ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ అంటున్నాడు పనులు అవుతున్నాయి ఏమన్నా పనులు అవుతున్నాయి ఆమె కుక్కలు కుక్కలు ఎట్ల పడతాక ఎట్ల పడతాక మొత్తం నాశనం పట్టిస్తుంది అంటే చిన్నపిల్లలకి ఏమైనా అయితే ఎవరికి బాధ్యత నేను మెదక్ ప్రజల కోసం పనిచేస్తున్నా మెదక్ ప్రజల కోసం మీద పని చేసేది అంటే నేను పని చేస్తుంటే పుల్ల పెట్టాలా మైనం పది పోయి మంచి పేరు వస్తే మేము సహించము మంచి పేరు వస్తుంది కదా ఇవాళ ఏదో నల్లి చేయాలా ఆగం పట్టేలా మన కాంట్రవర్సీ చేయాలి ఇట్లాంటి కాంట్రవర్సీలు ఎన్నైనా అయ్యులు కాదు ఈ అయ్యను తాతలు తీసుకున్న మేము భయపడతాం కాదు అని తెలియజేసుకుంటా ఉన్నాం వాళ్ళ మీద మీద మేము ప్రవర్తిస్తే ఏమైతుంది ఏమైతుంది మా కార్యకర్తలు ఊస్తే పక్కపోతుంది ఊస్తే అర్థమైంది కదా కొత్త కొట్టపోతారు ఏం మాట్లాడే అవసరం లేదు అంటే ఇక్కడ కౌన్సిల్ మీటింగ్ ఎమ్మెల్యే గారు వస్తారు ఎమ్మెల్యే వస్తారు వస్తే పెట్టాలా ఆనందం చేయాలా బదనం చేయాలా ఈ ఫ్లైట్ లో వీళ్ళు చేస్తా ఉన్నారు మెజర్ ప్రజలారా మీరు గమనించండి గుర్తించండి ఇట్లాంటి మంది వల్ల నేను ఎప్పుడు కూడా ప్రతి స్పీచ్ లో చెప్తుంటా మన మధ్యలో కూడా దొంగలు లంగలు ఉంటారు దొంగలు లంగలు ఉంటారు వాళ్ళ జేబులు తెచ్చుకోవడం కోసం వాళ్ళ పైసల కోసం ఈ పార్టీలు మారి మనకు అగేన్స్ట్ మాట్లాడతారు మన అభివృద్ధిని అడ్డుకుంటారు అని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది ఇది దానికి ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం కాబట్టి నా గురించి మాట్లాడే నైతిక హక్కు ఏంటండి ఇది నా గురించి మాట్లాడే హక్కు రైలకి ఆ ఈ పది లక్షలు అడిగితే ఇవ్వనందుకు పార్టీ మార్గంలో ఇవాళ నా గురించి మాట్లాడతారా మేము ఎప్పుడు కూడా మా సొంత పైసలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినాము నా చేసలు పైసలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసిన తప్ప ఎవరు పైసలు తోచుకోలే ఇలా తోచుకున్న వాళ్ళు పైసలు తీసుకున్న వాళ్ళు వీళ్ళే మాట్లాడుతున్నప్పుడు నేను ఎందుకు మాట్లాడతాండి నేను ఎందుకు మాట్లాడతాండి మెదక్ ప్రజల కోసం కొట్లాడేటోళ్ళము మెదక్ ప్రజల అభివృద్ధి కోసం పనిచేసేటోళ్ళము ఏమెందుకు మాట్లాడుతుంది వాళ్ళ మాట్లాడే అనాథ ఉన్నోళ్ళం అనాథ లేనోళ్ళ పని కానీ మాట్లాడుతుంటే అనాథ ఉందోండి నేను ఇంకెన్నో మాట్లాడగలుగుతా నేను ఒక డాక్టర్ని ఒక చదువుకున్నోడిని కాబట్టి ఇలా ఏమంటలేదు వాళ్ళు మాట్లాడే భాషలో నేను మాట్లాడతలేను నాకు మాట్లాడరాక కాదు నాకు చేత చేయరాక కాదు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం దగ్గరికి కూడా రాలేదు మన తరిమి తరి కొట్టాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా వీళ్ళు ఏం మాట్లాడిరు ఇప్పుడు ఏం